అండి నమస్తే అందరికి. జేఎస్ బ్రాండ్ నైటీస్ అండి మాది. ఓన్లీ జేఎస్ బ్రాండ్ నైటీస్ అండి. మ్యానుఫ్యాక్చర్స్ అండ్ హోల్సేలర్స్ మేము. మా వచ్చి త్రీ బ్రాంచెస్ ఉంటాయి మేడం.
ఓకే
విజయవాడలో మాకు తెలంగాణలో త్రీ బ్రాంచెస్, విజయవాడ ఒక బ్రాంచ్ అండి. ఇప్పుడు మనం చేసే Guntur బ్రాంచ్.
ఓకే
ఒకసారి అడ్రస్లు చెప్తానండి. మనకి సికింద్రాబాద్ త్రీ బ్రాంచ్ అండి. ఫస్ట్ బ్రాంచ్ వచ్చి ఏఎస్ రావు నగర్ ఈసీఎల్లో ఉంటాయండి. సెకండ్ బ్రాంచ్ వచ్చి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది. థర్డ్ బ్రాంచ్ వచ్చి మదీనా పటేల్ మార్కెట్. అది కొంచెం క్లోజింగ్లో ఉంది, క్లారిటీ లేదు, ఆ ఉద్దేశంతో దానికి కొంచెం పెండింగ్ పెడుతున్నాను.
ఓకే
విజయవాడ బ్రాంచ్ వచ్చేటికి మనకి Vastralatha back side Moon Star biryani point petrol bunk రోడ్లో ఉంటుంది.
ఆహా
ఇప్పుడు మనం వీడియో చేసేది వచ్చేది Guntur Vasavi market B block first line twenty four అండి షాప్ నెంబర్.
ఓకే
మన దగ్గర ఓన్లీ నైటీసేనండి.
ఓన్లీ నైటీస్ అండి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా, అండ్ ప్రీవియస్ గా కూడా మనము ఆ సూపర్ వీడియోస్ చేసాం అనమాట. అండ్ మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి నైటీస్ అండ్ అలాగే మీకు నంబర్ ఆఫ్ మోడల్స్ అండి, నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
ఇవాళ చాలా చాట్ వచ్చింది మేడం.
అండ్ ఈ రోజు అయితే మాత్రం super colour chart and beautiful nighties అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఆ సింగిల్ నైటీ కూడా కొరియర్ ఉంటుంది, బట్ మీకు డిస్ప్లే అయ్యే ప్రైస్ కి కొంచెం వేరియేషన్ ఉంటుందండి. చాలా మంది లాస్ట్ వీడియోలో అడుగుతూనే ఉన్నారు, సార్ సింగిల్ ఇస్తారా అని చెప్పేసి.
అవును ఎస్ మేడం, కానీ సింగిల్ అనేది ఇస్తాము.
ఆ సింగిల్ ఇస్తారు.
ఇప్పుడు మీకు ప్రైజెస్ చెప్పేది ఓన్లీ థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకునే వాళ్ళకి మాత్రమే.
ఎస్ ఎస్
మీకు సింగిల్ ప్రైజెస్ కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, లేదా షాప్కి విజిట్ అవ్వండి.
ఓకే
కాంటాక్ట్ అవ్వండి, ఇదే ప్రైస్ మాత్రం అయితే మీకు రాదు, అది కన్ఫామ్.
ఓకే అది కన్ఫర్మ్. సూపర్ అండి. అండ్ మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ నైటీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నామండి అనుకున్న వారికి the best అన్నమాట. మనము స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తాము. అండ్ స్పెషల్లీ వీరి దగ్గర స్పెషల్ ఏంటంటే కలర్ పోయినా బబుల్ వచ్చినా
త్రీ కలర్ పోయినా ఎక్స్చేంజ్ ఇస్తాము. మీకు ప్రింటెడ్ మిస్టేక్ ఉన్నా ఎక్స్చేంజ్ చేసుకున్నాం. అలానే మీకు ఐటమ్ పోకపోయినా three sixty five days exchange offer అనేది కంపల్సరీ ఉంటుంది.
వన్ ఇయర్ లో ఎప్పుడైనా తీసుకోవచ్చండి.
మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. వన్ ఇయర్లో మీరు ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, బిల్ కంపల్సరీ అంతే. Main
Okay super. So first basic models నుంచి చూపిస్తున్నాము. ఇది కమల్ కాటన్.
ఇది కమల్ కాటన్ అండి, కళ్యాణి నెక్లో వస్తుంది.
ఓకే
మీకు ఫోల్డర్ పైపింగ్ అంటారు, కళ్యాణి నెక్ అంటారు. కమల్ కాటన్ వన్ పర్సెంట్ మిక్సింగ్ అండి, ఇది ప్యూర్ cotton అయితే కాదు.
okay
అలానే మీకు బబులింగ్ రావడం కానీ షింక్ అవడం కానీ కలర్ షేడ్ అవ్వడం ఏముండదు.
ఓకే
ఇది దీని ప్రైస్ వచ్చేది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి.
one fifty five rupees.
దీనిలో కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ వస్తాయండి. నేను టూ మోడల్స్ చూపిస్తున్నాను.
ఓకే ఆహా
ఇదిగోండి, ఇలా ఫోల్డర్తో నీట్గా స్టిచ్చింగ్ అవుతుంది. ఇది చెస్ట్ పార్ట్ వచ్చి forty six or forty seven వస్తుంది, హైట్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
ఓకే ఓకే
ఇదే మోడల్లో మీకు సేమ్ ఫ్యాబ్రిక్లో మీకు button model,
okay
same ఫ్యాబ్రిక్లో మీకు బటన్ మోడల్, త్రీ బటన్స్ వస్తాయి, ఆ టూ బటన్స్ వస్తాయి. డోరీతో స్టిచ్చింగ్ అవుతుంది. కాంట్రాస్ట్ ఉంటే సెల్ఫ్ ఉంటుంది.
okay
ప్రతిదానికి మన బ్రాండ్ ఉంటుందండి, హేమాన్యా బై జేఎస్ బ్రాండ్ అని మన బ్రాండ్ నేమ్తో స్టిచ్ అవుతాయి.
ఓకే
ఇది వచ్చే దీని ప్రైస్ వచ్చి one seventy five.
one seventy five rupees.
Kamal cotton అండి, one percent mixing cotton, pure అయితే కాదు.
Okay
అలానే మీకు బబులింగ్ కానీ షింక్ అవడం కానీ కలర్ షేడ్ అవడం కానీ ఏముండదు. మీరు కస్టమర్ గ్యారంటీ ఇవ్వండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే పీస్ టు పీస్ అనేది ఎక్స్చేంజ్ అనేది చేసుకుంటాము. దీని Price one seventy five.
okay super. One seventy five rupees.
అదే మోడల్లో మీకు రౌండ్ నెక్లెస్, ఇందాక మీకు బటన్ చూపించాం, ఇది Front and back open వస్తుంది.
ఓకే ఇది round neck.
Round necklace Lace మోడల్లో నీట్గా స్టిచ్చింగ్ అవుతుంది, ప్రిల్స్ వస్తాయి, కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ వస్తుంది.
Okay like lace neck. Okay ఓకే ఆహా
దీని ప్రైస్ కూడా అంతే అండి, one seventy five.
One seventy five rupees.
ఇవాళ మళ్ళీ మిక్సింగ్ అన్నారు కదండి, బబులింగ్ వస్తుందని భయపడకండి, మీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు.
Okay
మేము ఉన్నది ఉన్నట్టుగా డైరెక్ట్ చెప్పాలన్న ఉద్దేశంతో మేము డైరెక్ట్ చెప్పేస్తున్నాం. మీరు ఇక్కడ దాకా వచ్చినాక మళ్ళీ మీ ఐటమ్ని ఇది కమ్ మిక్సింగ్ కాటన్ కదా అలా అనుకోకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాం.
okay ఓకే అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి.
ఇది మొన్న వచ్చిన మోడల్ లేదు మీకు వచ్చినప్పుడు, ఇప్పుడు మళ్ళీ new model chart
yoke part దగ్గర చక్కగా మనకు మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్
embroidery work వచ్చింది. ఈ ఎంబ్రాయిడరీ కూడా వాషింగ్ మిషన్ అలా వేసుకుంటాం మూలంగా ఏమి పోవడం కానీ మీకు బబులింగ్ రావడం రావడం కానీ బూదర్లా వచ్చేస్తుంది కదా, కొన్ని కొన్నిటికి లెగిసిపోతుంది లేస్ మోడల్, అలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
ఏముండదు. ఆహా ఓకే
మీకు ఎంబ్రాయిడరీ వచ్చి హైనెక్లో వస్తుంది.
ఓకే two ten.
దీని ప్రైస్ వచ్చి టూ టెన్ అండి, రెండు వందల పది రూపాయలు.
Okay నైస్.
ఏమైనా తీసుకోండి, మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ అనేది తీసుకోవాలి కంపల్సరీ,
వారికి మాత్రమే డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైస్ అండి. నేను పర్టికులర్ చెప్తున్నాను, అలా అని సింగిల్ ఇవ్వరా అంటే ఇస్తారు, బట్ లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుందండి. పర్టికులర్ గా థర్టీయే ఉంటుంది, ట్వంటీయే ఉంటుంది అని కాదు, ఐటమ్ ని బట్టి మోడల్ ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
మోడల్ని బట్టి ఉంటుంది. ఇది బాంబేడింగ్ రజ్వాడిలో బోత్రా క్లాత్ అంటారు.
ఓకే ఆహా
మీకు బోత్రా క్లాత్లో టూ నైంటీ ఫైవ్ జిఎస్ఎంలో వస్తుంది.
ఓకే
అంటే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది, ప్లస్ మందం ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
ఆహా ఓకే
మీకు ఇది ఫోల్డర్ పైపింగ్, ఇలా ఫోల్డర్ పైపింగ్ స్టిచ్చింగ్ అవుతుంది, థ్రెడ్స్ ఇలా ఫోల్డ్ నీట్గా కింద కుచ్చుళ్ళే వస్తుంది.
ఓకే
ఇది కూడా అంతే అండి, కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్లో వస్తుంది. దీనిలో కూడా నేను రెండు ఆప్షన్స్ చూపిస్తాను.
ఓకే ఓకే two ten.
దీని ప్రైస్ వచ్చే టూ టెన్ అండి, XL size. దీనిలో double XL కూడా ఉంటుంది.
Okay
Twenty five rupees, twenty rupees, thirty rupees అలా వేరియేషన్స్ ఉంటాయి. మీకు ఎక్సెల్కి డబుల్ ఎక్స్ఎల్ చేంజ్ అవుతుంది,
ఓకే సైజెస్ పెరిగే కొద్దీ కూడా మనకు చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇవి సెల్ఫ్ లో ఉంటుంది, ఇలా మనకు కాంట్రాస్ట్ కలర్ లో కూడా ఉంటుందండి.
కాంట్రాస్ట్ వస్తుంది.
బట్ ఒకటే వీడియోలో మీకు ఒకటే మోడల్లో చూపించాలంటే పాసిబుల్ కాదు కాబట్టి జస్ట్ మీకు మోడల్ కి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు షాప్ కి మీకు ఆ దగ్గర అనుకోండి Guntur కి, హ్యాపీగా మీరు షాప్ ని విజిట్ చేయొచ్చండి. అండ్ మరొక మోడల్.
ఇది వచ్చేది బాంబేడింగ్లో డోరీ పైపింగ్. మీకు సేమ్ దాని ఫోల్డర్ పైపింగ్ ఇచ్చాము.
ఓకే
ఇది థ్రెడ్తో స్టిచ్చింగ్ అవుతుంది, ఇలా కుచ్చుళ్ళలో వస్తుంది.
ఓకే
మీకు ఇది కూడా చెప్తున్నాండి, ఇది చెస్ట్ వచ్చేది ఫార్టీ ఫైవ్ వస్తుంది, హైట్ వచ్చేది ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
ఓకే ఆహా
మా దగ్గర ఎక్సెల్ అంటే ఎక్సెల్ ఫ్రీ సైజ్ కింద వస్తుంది. అందరూ XL అంటే ఎక్సెల్ కింద చెప్తారు కదా, ఎక్సెల్ ఫ్రీ సైజ్ కింద వస్తుంది.
okay
దీని price వచ్చే టూ ట్వంటీ రూపీస్ అండి.
okay two twenty rupees. So colours అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఈ ప్రైస్ కూడా చూసారు కదా, ఆ డిస్ప్లే అవుతున్నటువంటి ప్రైస్ ఏంటంటే మనకు ఓన్లీ బల్క్ తీసుకున్న వాళ్ళకి thirty five thirty five తీసుకున్న వారికి ఇది ఎలాస్టిక్ వస్తుందండి.
హోల్సేల్ thirty five pieces తీసుకునే వాళ్ళకి ఇది బా పఫ్ హ్యాండ్స్ అంటారు, బుట్ట చేతులు వస్తే ఎలాస్టిక్ మోడల్, మీకు చేతులకు కూడా వస్తుంది.
ఓకే
ఇది వచ్చేది ఎప్పుడో నార్మల్ నెక్, ఎప్పుడో ఓల్డ్ మోడల్ అనుకుంటారు, మేము ఎప్పుడు ఎప్పుడు మారుస్తూ ఉంటాం దీని ట్రెండింగ్ని.
ఓకే
మీకు ఇది వచ్చి టూ టెన్ పడుతుంది, సారీ టూ వన్ ఫైవ్, రెండు వందల పదిహేను. మీకు ఇది కూడా ఇంత బొమ్మడింగ్ రజ్వాడి బోత్రా క్లాత్లో వస్తుంది. దీనికి ఇంకో ఆప్షన్ కూడా చెప్తాం, మీకు ఎలాస్టిక్ పోయిద్ది కానీ కస్టమర్ మిమ్మల్ని అడుగుతారు, ఒక నెల రోజుల్లోపు ఏదైనా ఎలాస్టిక్ ప్రాబ్లం ఉంటే పీస్ తీసుకోండి, ఎక్స్చేంజ్ చేసుకుంటాం, మీకు ఏ ప్రాబ్లం ఉండదు.
సూపర్. సేల్ చేసుకునే వాళ్ళకి అసలు ఇది the best అన్నమాట అసలు.
ఇప్పుడు సేల్ చేసుకునే వాళ్ళైనా ఎవరైనా సరే రాగానే మాకేంటి నమ్మకం అని అడుగుతారు. మేము ఆ నమ్మకం కోసం మెయిన్.
అవును
ఇప్పుడు మేము చెప్పగానే అది కుదిరితో కుదరదో తెలియదు కానీ అది ఎక్స్చేంజ్ అని చెప్పామనుకోండి ఒక క్లారిటీ ఉంటుంది వాళ్ళకు కూడా.
అవునవును, చెప్పలేమండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే దానికన్నా కూడా మీకంటూ వన్ ఇయర్ ఇస్తున్నారు కదా, ఇక వన్ ఇయర్ లోపల
ఇప్పుడు మా వీళ్ళు తీసుకురండి, కస్టమర్తో మీకు కస్టమర్తో ఏ ప్రాబ్లం వచ్చినా, మీకు బబ్లింగ్ వచ్చినా, షింక్ అయినా, కలర్ చేయడానికి కస్టమర్ దగ్గర పీస్ తీసుకొని మేము ఇస్తాం.
ఓకే
అంత టు బీ ఫ్రాంక్గా చెప్తున్నాం ఎదురుగా మీకు ఏ problem my own manufacturing.
Okay
మేమైనా బయట నుంచి కొనుక్కొస్తే మేము కూడా సేమ్ ఇదే ఆప్షన్ చెప్తాం, ఉండదు, మేము ఇస్తున్నాం.
అవునవును, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అంత షూర్ గా చెప్తున్నారు అనమాట.
ఇది బాంబే రజ్వాడిలో టూ బటన్స్ వస్తాయి madam.
Okay
Two button or three buttons వస్తుంది. ప్రస్తుతానికి టూ బటన్ వచ్చింది, డోరీతో వస్తుంది. మీకు ఇది కూడా అంతే అండి, చెస్ట్ పార్ట్ ఫార్టీ ఫైవ్ వస్తుంది, హైట్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది.
ఓకే two thirty five rupees.
దీని ప్రైస్ వచ్చి two thirty five.
Okay
Only thirty five pieces తీసుకునే వాళ్ళకనండి ఈ ప్రైజెస్. మళ్ళీ చెప్తున్నాము, సింగిల్ పీస్ వాళ్ళకి రాదు. ఆ ఎక్స్చేంజ్ ఆ మోడల్ మీకు అమౌంట్ అండ్ డిఫరెంట్ అనేది ఉంటుంది.
excellent అండి, ఉంటుంది, కంపల్సరీ ఉంటుందండి. అది మీకు ఇంత అనేది చెప్పేదానికి లేదు, ఎందుకంటే మోడల్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. మరొక ఐటెం చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ అండి, మరొక super colour combination and beautiful design అన్నమాట.
ఈ నెక్ మళ్ళీ మీకు ఎవరి దగ్గర దొరకదండి, మా దగ్గర వీ నెక్.
వీనెక్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, అందుకే అన్నమాట.
ఫ్యాన్సీ బటన్స్ వస్తే మీకు మోడల్ చార్ట్ కూడా చూడండి, నీట్గా స్టిచ్చింగ్ చేస్తాము.
ఓకే నైస్.
కాంట్రాస్ట్ వస్తే సెల్ఫ్ ఉంటాయండి దీనిలో.
ఆహా
ఈ మళ్ళీ మొన్నటి దాకా అయితే కాంట్రాస్ట్ సెల్ఫ్ కుట్టాం, మళ్ళీ ఈ మంత్ కాంట్రాస్ట్ ఇచ్చేస్తున్నాం,
కాంట్రాస్ట్. ఓకే, మీరు ఇప్పుడు చూసిన మోడల్ మీకు మేబీ నెక్స్ట్ మంత్ ఉండదు, మారుస్తూ ఉంటారు.
మారుస్తాం, మళ్ళీ మోడల్ చేంజ్ చేస్తాం. అంటే డిఫరెంట్ మోడల్ని మారుస్తుంది, ఎందుకంటే మా దగ్గర మేడం స్టిచ్చింగ్.
ఓకే ఓకే చేంజ్ చేస్తూ ఉంటారు. Yes yes two thirty five rupees.
దీని ప్రైస్ వచ్చి టూ థర్టీ ఫైవ్ అండి.
Okay
మీకు అదే మోడల్లో స్క్వేర్ నెక్, పలక నెక్ అంటారు, బాక్స్ నెక్
ఆహా నైస్.
సేమ్ అండి. మీకు రజ్వాడి మా దగ్గర దొరికే క్లాత్లు రజ్వాడి బోత్రా క్లాత్ టూ నైంటీ ఫైవ్ జిఎస్ఎంలోనే స్టిచ్చింగ్ చేస్తాం మెయిన్ ఇంపార్టెంట్గా.
ఓకే
ఈ స్క్వేర్ నెక్లో ఒక వస్తుందండి, మిక్స్డ్ మ్యాచ్ కాంబినేషన్స్ వస్తే. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, two thirty five.
two thirty five rupees.
మీకు సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తాయి. ఇట్లో ఎలా అయినా తీసుకోవచ్చు.
ఓకే
మీకు నచ్చిన కలర్ తీసుకుని మా దగ్గర only seventy seventy five models నైటీసే ఉంటాయి. మీరు ఒక్కొక్క పీస్ తీసుకునే డెబ్బై మోడల్స్ అవుతాయి, కానీ మేము minimum thirty five pieces minimum తీసుకోవాలి.
yes, మీరు
మీకు ఐదు పీసులు తీసుకుంటారు, రెండు తీసుకుంటారు, ఒకటి తీసుకుని మీ ఒపీనియన్
ఒక్కటి తీసుకున్నా సెవెంటీ చేంజ్ అవుతాయండి.
సెవెంటీ అవుతాయి. కానీ మినిమం మా దగ్గర థర్టీ ఫైవ్ తీసుకున్న వాళ్ళకే ఈ ప్రైజెస్ అనేది.
థర్టీ ఫైవ్ తీసు. ఓకే అండ్ మరొక beautiful colour.
అదే మోడల్లో మీకు Round neck Lay's అండి, నీట్గా స్టిచ్చింగ్ అవుతుంది, డోరీతో స్టిచ్ చేస్తాము, లేస్ వస్తుంది, high neck front and back ఓపెన్లో ఉంటుంది.
ఓకే okay
దీని ప్రైస్ కూడా అంతే అండి, two thirty five.
two thirty five rupees.
మీకు బటను దీనిలో సేమ్ ఒక ఫోర్ మోడల్స్ ఉంటాయి మీకు టూ థర్టీ ఫైవ్లోనే.
ఓకే
బటన్ ఇచ్చాం, వీ నెక్ ఇచ్చాం, రౌండ్ నెక్ లేస్ ఇచ్చాం, స్క్వేర్ నెక్ ఇచ్చాం.
ఓకే
ఇంకా దాని తర్వాత వచ్చేది embroidery neck, box embroidery దాన్ని మీకు టూ టెన్లో ఇచ్చాం.
embroidery.
అది మిక్సింగ్ కాటన్, ఇది ప్యూర్ కాటన్.
ఓకే, ఇది మనకు ప్యూర్ ప్యూర్ వస్తుంది.
మీకు బాంబే రాజవాడిలో ప్యూర్ కాటన్లో వస్తాయి.
ఓకే నైస్ అండి, చాలా బాగుంది చూడండి అసలు విత్ పాకెట్.
బాక్స్ ఎంబ్రాయిడరీ విత్ పాకెట్ కూడా ఇస్తాము. నైంటీ పర్సెంట్ అన్నిటికీ ఉంటున్నాయి, చెప్పలేము కుదరట్లే, అందుకే మర్చిపోతున్నా.
అది మనం మ్యాండేటరీ అయిపోయింది కదండి, సో ప్రతిదీ చెప్పడం కుదరదు.
అవును,
ప్రతి నైటీకి కూడా సైడ్ ఆరు ఫ్రంట్ పాకెట్స్ అయితే కంపల్సరీ ఉంటాయండి.
ఇది హైనెక్ అండి.
ఓకే
హైనెక్లో మీకు బాక్స్ ఎంబ్రాయిడరీ వస్తుంది. దీన్ని మీరు వాషింగ్ మిషన్ యూస్ చేసుకుని ఏమవుదు, మీకు ఎంబ్రాయిడరీ వెనకాల కూడా క్లాత్ అనేది ఉంటుంది కంపల్సరీ.
ఓకే ఆహా
కొంతమంది బయట క్లాత్ లేకుండా ఎంబ్రాయిడరీ పెట్టి కుట్టేస్తారు, మన దగ్గర అలా కాదు. మీకు మొత్తం ఎంబ్రాయిడరీతో స్టిచ్చింగ్ వస్తే ప్రిల్స్ వస్తాయి కంపల్సరీ. ప్రిల్స్ మాత్రం ఇంపార్టెంట్గా తీసుకుంటాం, ఎందుకంటే అది లేకపోతే స్టిచ్చింగ్ బాగోదు.
ఓకే అవును, ఇది వచ్చేసరికి చక్కగా mustard yellow colour, two fifty rupees.
దీని ప్రైస్ వచ్చే టూ ఫిఫ్టీ అండి.
Okay
దీనిలో బటన్ కూడా ఉండాలి, three button three button embroidery ప్రస్తుతానికి అయిపోయినాయి, వస్తాయి అవి కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేద్దాం.
okay ఓకే
ఇప్పుడు జ్యోతి అండి, మీకు జ్యోతి కాటన్ కాదండి మా దగ్గర only Jyothi fab.
Jyothi cotton, Jyothi fab. Okay,
మీకు జ్యోతి కాటన్ అంటే సెకండ్ క్వాలిటీ. మా దగ్గర ఓన్లీ జ్యోతి ఫ్యాబ్లో కళ్యాణి నెక్
premium quality. Okay, ఇది ఎక్సెల్ సైజ్ ఉంటుందండి.
ఎక్సెల్ వస్తుంది, దీనిలో డబుల్ ఎక్సెల్ ఉంటుంది, త్రీ ఎక్సెల్ కూడా ఉంటాయి మేడం. నేను ఓన్లీ ఎక్సెల్లో చూపిస్తున్నాను.
ఓకే ఓకే. సో లాస్ట్ వీడియోలో కూడా చాలా మంది అడిగారండి, సైజెస్ ఓన్లీ ఇవేనా మాకు ఎక్సెల్ త్రీ ఎక్సెల్ ఉంటా?
దీని ప్రైస్ ఉంటాయి డిపెండ్ మోడల్ మేడం, అన్నిట్లోనూ స్టిచ్ చేయము.
డెఫినెట్లీ ఉంటాయండి. ఓకే
మీకు ఎక్సెల్లో వచ్చేవాడికి ఒక థర్టీ ఫైవ్ మోడల్స్ ఉంటే డబుల్ ఎక్సెల్లో తొమ్మిది పదకొండు పన్నెండు ఒక్కో మంత్ ఒక్కోలా వస్తాయి, నైన్ లెవెన్ ట్వెల్వ్ అలా ఒక్కో మంత్ మారుస్తూ ఉంటాం మోడల్ చార్ట్.
ఓకే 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 మారు ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చి two fifty madam.
Two fifty rupees. Okay, బటన్స్.
మీకు అదే మోడల్లో బటన్ అడుగుతారు కదా, ఎక్సెల్లో బటన్ అడుగుతారు, two button or three buttons బార్డర్తో వస్తుంది మేడం స్టిచ్చింగ్.
Okay, ఆహా, nice.
ఫ్రంట్ కూడా అలానే వస్తుంది, హై Neck వస్తుంది, టూ బటన్స్ వస్తాయి, చేతులు కూడా పెద్దవి వస్తాయి మీకు జ్యోతిలో.
ఓకే
రజవాడి కన్నా జ్యోతిలో మీకు చేతులు పెద్దవి వస్తాయి.
ఓకే,
దీని కాస్ట్ కూడా అంతే madam, two fifty.
two fifty rupees. Okay, pure cotton అండి.
ఇప్పుడు ఎప్పుడు చూసినా జ్యోతిలో మన నార్మల్ మోడలే కదండి, కొత్త మోడల్ అడుగుతారు. ఇది కూడా మనం ఎప్పటి నుంచో రన్నింగే, కానీ డిపెండ్ కలర్ చార్ట్ అనేది మారుతూనే ఉంటుంది.
Okay okay, nice nice.
ఇది వచ్చేది మీకు ఏక్ పార్ట్లో టూ లేయర్స్తో స్టిచ్ అవుతుంది, డోరీతో స్టిచ్చింగ్ అవుతుంది, టూ బటన్స్ వస్తాయి, హై నెక్ వస్తుంది, చేతులు కూడా చూడండి పట్టీలా నీట్గా వస్తాయి, బార్డర్ వచ్చి విత్ పాకెట్స్ వస్తాయి.
ఓకే ఓకే,
దీని ప్రైస్ వచ్చి two eighty rupees.
two eighty rupees. Okay, colours అయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు అసలు.
చాలా ఉంటాయి మేడం, ఇవాళ వచ్చిన స్టాక్ బయట ఉంది, ఇంకా సర్దాలి ఈ పూట, ఇందా నుంచి ఖాళీ లేదు. మీరు వచ్చినప్పటి నుంచి కూడా అదే బిజీ అయిపోతున్నాను.
అవునవును, ఫుల్ బిజీ ఉన్నారండి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా అసలు జనరల్ గా చెప్పాలంటే నైటీస్ అసలు ఇంత కలెక్షన్ చూస్తున్నామే అని వచ్చే వాళ్ళు ఎక్కువ, అండ్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారండి.
<laughs> మెయిన్ బిజినెస్ మీకు పదివేల రూపాయలు సెల్ ఫోన్ కొనుక్కొని అవి కొనుక్కొని కొనుక్కొని పదివేలు దీని మీద పెట్టుకొని పెట్టుబడి ఇంకా ఆప్షన్ బాగుంటుంది.
ఎస్, అవునవును, కరెక్ట్ అండి.
మీకు ఐటమ్ మీద పోదు అంటే మేము రిటర్న్ తీసుకుంటాం, కానీ ఎక్స్ క్లాత్ మీకు అమౌంట్ రిటర్న్ అవ్వం, ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది అంతే.
అవును, వేరే మోడల్స్ తీసుకుంటాం కదా.
మీకు నచ్చిన మోడల్స్ పెట్టుకోవచ్చు. ఇది సి ప్యాచ్ అంటారండి, సైడ్ బటన్స్ వస్తాయి, యూస్ చేసుకో యూస్ చేసుకోవచ్చు.
ఓకే, సూపర్. ఆహా, ఓకే
మీకు ఏక్ పార్ట్లో టూ లేయర్స్ వస్తాయి, డోరీతో స్టిచ్చింగ్ అవుతుంది, బోర్డర్ వస్తుంది నీట్గా.
ఓకే,
ఇదిగోండి చేతులకు కూడా బోర్డర్ వస్తుంది, పట్టీల్లా వస్తాయి నీట్గా. దీని ప్రైస్ కూడా అంతే అండి, two eighty.
two eighty. Okay, next colour combination.
Colour chart చాలా ఉంటాయి, మీరు విజిట్ అవ్వండి లేదా వీడియో కాల్ చేసినా పర్లేదు. రెడీ టు పే అనే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మెయిన్ important ఎందుకు చెప్తున్నా, మనం ఒక కస్టమర్ చేసిందండి, వన్ అండ్ హాఫ్ అవర్ చూపించాను, పేమెంట్ చేస్తాను, తర్వాత ఫోన్ ఎత్తట్లేదు.
Okay
అలా ఉన్నోళ్ళు చేయకండి, ఫీల్ అవ్వద్దు, మీరేమనుకోవద్దు, మేమేమనుకో అంతే.
okay, time pass కోసం కాదు కదా.
మీకు టైం వేస్ట్ చేసుకుని మా టైం వేస్ట్ చేయొద్దు అంతే.
ఓకే, సూపర్ అండి. మరి కొన్ని collections. And next beautiful colour combination with beautiful design అండి, embroidery neck.
embroidery neck అండి, మీకు జ్యోతి ఫ్యాబ్లో ఎంబ్రాయిడరీ, రౌండ్ embroidery అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వస్తుంది.
Okay ఓకే,
ఇది దీని కాస్ట్ వచ్చి టూ ఎయిటీ ఫైవ్ అండి.
two eighty five rupees.
మీకు మా దగ్గర ఎక్సెల్ అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మా దగ్గర ఎక్సెల్ అంటే ఎక్సెల్ ఫ్రీ సైజ్, అంటే ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్ మధ్య సైజ్ మా దగ్గర వచ్చేది, ఎక్సెల్ ఫ్రీ సైజ్ కింద.
Okay okay okay
ఇదే మోడల్ కొంచెం డిఫరెంట్,
ఓకే
ఎంబ్రాయిడరీలోనే కొంచెం డిఫరెంట్ ఎంబ్రాయిడరీ.
ఓకే, side buttons వచ్చిన టైప్ అండి.
దీనిలో కూడా న్యూ చార్ట్ రెడీ అవుతుంది, సైడ్ బటన్స్ వస్తాయి. ఇందాక సి ప్యాచ్ లాగా సైడ్ బటన్స్ వచ్చి వస్తాయి.
ఓకే, ఎస్ ఎస్,
దీనిలో కూడా మోడల్ చార్ట్ స్టిచ్చింగ్ అవుతుంది, న్యూ మోడల్స్.
ఓకే, ఇది సేమ్ అండి, two eighty five rupees.
ప్రస్తుతానికి అయితే two models two eighty five.
Okay, బట్ నైటీస్ అయితే మాత్రం అసలు మోర్ డిజైన్స్ అండి, మోర్ కలర్స్, మోర్ డిజైన్స్ అన్నమాట. ఇది మనకు స్ట్రెచబుల్ యోక్ పార్ట్, లైక్ ఒక వెస్ట్రన్ టైప్ అన్నమాట.
ఇది ఏ పార్ట్లో స్ట్రెచబుల్స్ వస్తుంది మీకు, ఎక్సెల్ వాళ్ళకి వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఆహా
చేతులకు కూడా బుట్ట చేతులు వస్తుంది. దీన్ని కూడా వాషింగ్ మిషన్ వాడుకోవచ్చు.
ఓకే
మీకు ఎలాస్టిక్ పోయిద్దని డౌట్ ఏం అవసరం, పోతే తీసుకురండి, మేము ఇస్తాం.
ఓకే, లైక్ ఒక ఫ్రాక్ టైప్ లో.
ఫ్రాక్ టైప్లో వస్తుంది.
ఓకే, డ్రెస్సే అండి.
డ్రెస్ లేదని చెప్పాలంటే డ్రెస్ లాగా సెట్ అయిపోతుంది
ఇంకా లెగ్గిన్ యూస్ చేసుకొని, లేదు ఈ మధ్య మనం వితౌట్ లెగ్గిన్ కూడా యూస్ చేస్తున్నారు.
డ్రెస్. ఎస్, దీని ప్రైస్ వచ్చి two seventy five.
చక్కగా ఒక ఫ్రాక్ టైప్ లో ఉంటుంది. Two seventy five rupees.
మీకు బాటిక్ అంటే బాందిని ప్రింట్స్ అంటే ఐడియా ఉంటుంది కాబట్టి ఆ బాటిక్లో మా దగ్గర త్రీ ట్వంటీ గ్రామ్స్ క్వాలిటీలో స్టిచ్ చేస్తాం.
Batik design అండి.
మీకు బయట టూ ఎయిటీ గ్రామ్స్ క్వాలిటీలో వస్తాయి, మా దగ్గర ఓన్లీ త్రీ ట్వంటీ గ్రామ్స్ క్వాలిటీలో వస్తుంది.
ఓకే
ప్రస్తుతానికి అయితే రౌండ్ నెక్ లేస్ ఉంది, బటన్ అన్నీ అయిపోయినాయి.
ఓకే
ప్రస్తుతానికి ఇదే ఉంది కాబట్టి ఇదే చూపిస్తున్నా. అవి కూడా వస్తాయి ఒక వన్ వీక్లో.
ఓకే two eighty five rupees.
దీని ప్రైస్ వచ్చి two eighty five. మీకు టూ ఎయిటీ గ్రామ్స్ అయితే చాలా తక్కువకే వస్తుంది.
Okay
మేము only three twenty grams quality stitch చేస్తాం కాబట్టి మీకు అనేది క్వాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. మీకు మినిమం టూ ఇయర్స్ వస్తుంది నైట్ అయితే కంపల్సరీగా.
ఓకే ఓకే
దాని తర్వాత ఇది సెలబ్రిటీ మోడల్ అండి, క్రష్ కాటన్ అంటారు, లైట్ వెయిట్ చాట్, సిల్క్లా కనిపిస్తుంది చూడటానికి.
ఓకే ఓకే but cotton cotton
cotton చూడగానే సన్నగా ఉంటుంది, థ్రెడ్ అనేది లైట్ వెయిట్ వస్తుంది, సిల్క్లానే ఉంటుంది చూడటానికి.
okay
ప్యూర్ కాటన్ అండి, క్రష్ కాటన్, స్వెట్ పీలుస్తుంది.
ఓకే
దీని ప్రైస్ కూడా ఎంత అండి, టూ ఎయిటీ ఫైవ్. రౌండ్ ఎంబ్రాయిడరీలో వస్తుంది, ప్రిల్స్ వస్తే హై నెక్ వస్తుంది.
okay
దీని ప్రైస్ రెండు వందల ఎనభై ఐదు. మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైజెస్ అండి.
సూపర్.
దాని తర్వాత మీకు Khadi cotton మొన్న కూడా ఇచ్చాము.
Khadi cotton. Okay, చాలా బాగుంటుందండి అసలు.
seven chart వస్తుంది, కంపల్సరీ సెవెన్ చార్ట్ తీసుకోవాలి.
మంచి పేస్టల్ కలర్స్ అన్నమాట, రేర్ కలర్స్.
అవును,
నైటీస్ లో ఇలాంటి ప్లెయిన్ అసలు చాలా అఫీషియల్ గా ఉంటాయండి.
దొరకవు అసలు.
అవును, క్లాస్ లుక్ ఉంటుంది అనమాట.
వీ నెక్ వస్తుంది, ఎంబ్రాయిడరీతో వస్తుంది, నీట్గా స్టిచ్చింగ్ ఉంటుందండి.
Okay, నైస్ నైస్.
దీనికి ఏడు కలర్స్ ఏడు కానీ ఎనిమిది కానీ కలర్ చార్ట్ వస్తుంది, తీసుకోవాలి. దీని price వచ్చి త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
Okay, three fifty rupees. చాలా బాగుంటుంది అసలు, వేర్ చేస్తే ఆ లుక్కే వేర్ అనమాట. సో చాలా మంది లైట్ కలర్స్ కదా బాగా మనకు ఆ మురికైపోతాయేమో అట్లా అనుకుంటారు.
దీనిలో డార్క్ కావాలని ఇద్దాం, డార్క్ కూడా ఇద్దాం, డార్క్ చార్ట్ కూడా ఇద్దాం.
డార్క్ చార్ట్ కూడా ఉంటుందండి. అండ్ మరికొన్ని డిజైన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు అనుకున్నాం కదా ఖాదీ కాటన్ లో డార్క్ చార్ట్ అనమాట.
లైట్ షర్ట్ చూపించాం కదా, ఇప్పుడు డార్క్ షర్ట్ బటన్లో ఉంటుంది.
డార్క్ చార్ట్. ఓకే
మీకు బటన్ లైట్ అండ్ డార్క్ రెండు వస్తాయి. దీనిలో కూడా ఎంత అండి, సెవెన్ ఎయిట్ తీసుకోవాలి.
ఆహా ఓకే ఆహా
ఎంబ్రాయిడరీ వస్తుంది, త్రీ బటన్స్ వస్తాయి. మీకు ఫీడింగ్ వాళ్ళకి కూడా సెట్ అయ్యే మోడల్స్లో వస్తాయి.
ఓకే,
ఇదిగోండి కలర్ చార్ట్ ఇస్తాను చూడండి.
నైస్, బ్యూటిఫుల్ కలర్స్ అండి అసలు ఎంత బాగున్నాయో.
ఇది కూడా అంతే అండి, same price three fifty rupees.
Okay,
దీని తర్వాత వచ్చేది మీకు వైట్లో three by fourth nighty, అంటే టాప్లో వస్తుంది,
three by fourth like veterinary nighties type.
only వైట్లోనే వస్తాయి.
ఓకే
ఓన్లీ వైట్లో వస్తుంది, లెగ్గిన్ వేసుకుంటే టాప్లోనే ఉంటుంది. దీని price two seventy five.
okay
ఇది కూడా ప్రిల్స్ వస్తాయండి, నీట్గా నీట్గా ప్రిల్స్ వస్తాయి, కింద ప్రిల్స్ వస్తాయి డ్రెస్లా కనిపించేట్టుగా.
ఓకే nice. ఆహా
దీని ప్రైస్ టూ సెవెంటీ ఫైవ్. ఇది ఓన్లీ మలాయ్ కాటన్ అండి, లక్నో ఫ్యాబ్రిక్ ఇది.
టూ
మీకు వైట్ బేస్ మీద కలర్ చార్ట్ అనేది ఉంటుంది, దీనిలో కలర్ చార్ట్ రాదు, వైట్ మీద కలర్స్ వస్తాయి.
ఓకే ఆహా ఓకే నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఇది బొంబడంగ్ రజ్వాడ, ఇది డిశ్చార్జ్ ఫ్యాబ్రిక్ అండి.
ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఓకే
బాంబడంగ్లో డిశ్చార్జ్ అంటారు fabric name.
Okay
Three buttons fancy buttons వచ్చి డోరీతో స్టిచ్చింగ్ అయ్యి హై నెక్ వస్తుంది.
ఓకే
ఇలా నాట్స్ వస్తే కట్టుకునే టైపు, విత్ పాకెట్ వస్తుంది.
పాకెట్.
హైట్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ వస్తుందండి. చెస్ట్ పార్ట్ వచ్చి ఫార్టీ ఫైవ్ వస్తుంది.
ఆహా,
దీని ప్రైస్ వచ్చి త్రీ హండ్రెడ్ పడుతుంది ఫ్రాక్ నైటీస్లో.
త్రీ హండ్రెడ్. ఓకే,
ఐటమ్ చాలా ఉంటుంది, సూపర్ కలెక్షన్ ఇవి. అసలు కలెక్షన్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి, డ్రెస్సుల్లోనే కనిపిస్తాయి. నూట ఇది నైటీలా కూడా ఉండదు అసలు.
అవునండి. ఇప్పుడు మన ఇన్స్టా పేజెస్ లో వాటిలో చూస్తున్నాం కదా, బట్ ప్రైస్ మీకు వేరియేషన్ ఉంటుందండి అక్కడ ప్రైస్ కి ఇక్కడ ప్రైస్ కి. ఎందుకంటే ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హ్యాపీగా మీరు హోల్సేల్ ప్రైజెస్ లో తీసుకోవచ్చు. లైక్ బాతిక్ డిజైన్ లో కూడా ఫ్రాక్ మోడల్ అండి.
ఇది బాటిక్ ఫ్రాక్ అండి. బాటిక్ ఫ్రాక్లో ఇదిగోండి ప్రిల్స్ వస్తాయి నీట్గా, ఇదిగో నాట్స్ వస్తాయి, ఫ్యాన్సీ బటన్ అండి, డోరీతో స్టిచ్చింగ్ హై నెక్ వస్తుంది.
ఓకే ఓకే,
ఇది బాటిక్లో, ఇందాక మీకు బాటిక్లో నైటీ చూపించాం, అదే model frock Nightie.
ఇది frock model. Okay, ఇది ఎలా cost?
దీని ప్రైస్ వచ్చేది త్రీ ఫార్టీ అండి.
Three forty. Okay, nice.
దీనిలో colour chart six or seven వస్తాయి. మీకు Bandhani prints అనగానే ఒక ఆరు ఏడు అంతే.
అంతే.
మళ్ళీ మోడల్ చార్ట్ మళ్ళీ స్టిచ్ చేసి మారుతాం.
బట్ నిజంగా ఇవి వేసుకుంటే ఒక టాప్ టైప్ లోనే ఉంటుందండి
ఇప్పుడు ఇందాక దాకా నాట్స్ వెనకాల కట్టుకునే టైప్ చూపించాం.
ఇది మనకు.
ఇది kaftan frock, front type, front లాక్కొని కట్టుకునే టైప్, ఫ్రంట్ లాక్కొని కట్టుకునే టైప్ వస్తుంది.
ఆహా, okay, ఆహాహా, నైస్ నైస్.
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఓపెన్ వస్తుంది, డోరీతో స్టిచ్చింగ్ అవుతుంది, విత్ pockets వస్తాయి.
ఓకే okay ఓకే,
ఇదిగోండి colour chart,
colours. Okay, beautiful గా ఉన్నటువంటి డార్క్ కలర్ చార్ట్ అయితే ఉందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇదిగోండి
నచ్చిన వాటిని త్వర త్వరగా play.
ఇది ప్లెయిన్ వస్తుంది.
Okay
ఇది ప్లెయిన్లో మీకు ఎంబ్రాయిడరీ నెక్లో వస్తున్నట్టు వస్తుంది, విత్ kaftan వస్తుంది.
ఓకే okay ఓకే
ఇదిగోండి ఇందాక మీకు మొత్తం ఒకటే కలర్ చార్ట్. ఇదేంటంటే ప్లెయిన్, ముందు ప్లెయిన్ వచ్చి మీకు కింద బోర్డర్లా వస్తుంది, డ్రెస్లోనే కనిపిస్తుంది.
ఓకే, nice.
ఇది కూడా సేమ్ Cost అండి, three fifty rupees.
Three fifty rupees.
ఇదే మోడల్ కఫ్తాన్ ఫ్రాక్ అంటారు, బటర్ఫ్లై నైటీస్ అంటారు, కఫ్తాన్ ఫ్రాక్ అంటారు, కఫ్తాన్ నైటీ ఇది.
ఓకే, చాలా ట్రెండింగ్ అసలు ఇవి అయితే,
ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి, త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి, ఎల్ వాళ్ళకి ఎవరికైనా సరిపోయే ఐటమ్.
ఎవరికైనా సరిపోతుంది. ఓకే ఓకే,
కట్టేలాగి కట్టుకుంటాం. దీనిలో కూడా కలర్ చార్ట్స్ ఉంటాయండి. నేను ఓన్లీ ఓ నాలుగే చూపిస్తున్నా.
ఎలా సార్ ఇది ప్రైస్?
దీని price three ten madam, three ten వస్తుంది.
Three ten. Okay, ఆహా,
దీని తర్వాత ఇప్పుడు three by fourth nighties.
Okay,
మీకు రజవాడలో త్రీ బై ఫోర్త్ నైటీ మొన్న కొంచెం, మొన్న నా త్రీ బై ఫోర్త్ నైటీకి వాళ్ళు త్రీ బై ఫోర్త్ కొంచెం డిఫరెంట్ చేసాం, మళ్ళీ Model చార్ట్ని కొంచెం మార్చాం, కొంచెం వెర్త్ ఎక్కువ అడుగుతున్నారు, మొన్న దాని మీద కొంచెం పెంచాం.
difference. ఓకే, nice nice. ఆహా, పెంచారు.
ఇది ఇదిగో నాట్స్ వస్తాయి అంతే.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, చేతుల్లో పనండి. త్వర త్వరగా మీరు అడిగినటువంటి మెజర్మెంట్స్ ఇవ్వడము,
కొంచెం ఒక ప్రా కస్టమర్ ఒక ప్రాబ్లం చెప్తారు కదా, ఆ ప్రాబ్లం మేము తీసుకుంటాం, తీసుకుని నెక్స్ట్ టైం అది లేకుండా చూసుకుంటాం.
నెక్స్ట్ టైం రెక్టిఫై అవుతుంది.
మీకు స్టిచ్చింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పారనుకోండి మళ్ళీ మార్చేస్తే అమ్మటే.
ఓకే ఓకే
ఇదిగోండి ఇలా ప్రిల్స్ వస్తే ఫ్యాన్సీ బటన్ వచ్చి వస్తుంది, విత్ పాకెట్స్ వస్తాయండి.
ఓకే, జనరల్ గా మనకి కొన్ని ఐడియాలు వస్తాయి కదా, ఇందులో అలా ఉంటే బాగుంటుంది కదా, ఇలా అయితే బాగుంటుంది కదా అనేది.
అవును అవునవును.
సో అలాంటివి కూడా హ్యాపీగా నెక్స్ట్ టైం వాటికి మీకు అదే మోడల్ అనేది చూపించడం జరుగుతుంది. అసలు two sixty five.
ఇది two sixty five madam.
Okay,
మీకు జ్యోతి ఫ్రాక్లోనే ఇది ఫుల్ ఫ్రాక్, ఇది సిక్స్ ఫీట్ హైట్ వస్తుంది, వై నెక్లో వస్తే ఫ్రాకు why నెక్లో వస్తుంది
super ఉంది అసలు. ఆహా, నైటీ కాదు ఇది టాప్ అని చెప్పొచ్చండి.
చెప్పచ్చు నిజంగా.
ఓకే,
బటన్స్ త్రీ బటన్స్ వస్తాయి, హై నెక్ వచ్చి వస్తుంది, ఫ్రిల్స్ వస్తాయండి నీట్గా, నాట్స్ వస్తాయి.
Okay ఓకే
దీనిలో మాత్రం ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎల్ మూడు సైజులు వస్తాయి.
okay మూడు సైజెస్.
ఏదైనా ఒకటే price three eighty five.
Three eighty five rupees.
మీకు ఏదైనా ఒకటే సైజు ఉంటుంది. ఏంటంటే మనకి స్టిచ్చింగ్ కాస్ట్ ఏంటంటే ఒక స్టిచ్చింగ్ని ముక్క పోతున్నా కూడా కట్ చేయకుండా కుట్టేస్తాం, అందులో ఒకటే ప్రైస్ ఉంటుంది.
ఓకే. ఆహాహా, ఎక్సలెంట్.
మీకు
అసలు మీరు ఫ్రాక్ అనుకోవచ్చు అండి, డౌటే అక్కర్లేదు మీకు.
లెగ్గిన్ వేసుకుంటే టాప్ డ్రెస్లే మేడం.
అంతే అంతే
మీకు ఫ్రాక్ నైటీస్ మా దగ్గర ఏది తీసుకున్నా కింద దానికి సరిపడ లెగ్గిన్ వేసుకుంటే టాప్లా వచ్చేస్తుంది. ఎవరు దాన్ని నైటీ అని కూడా అనుకోరు.
అంతే, ఎవరు అనుకోలేరు. Okay, full hands.
ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్లో వస్తుంది madam frock nighty. Fancy buttons వచ్చి మీకు బోర్డర్తో స్టిచ్చింగ్ అవుతుంది.
Okay
ఇలా చూడండి నీట్గా ఉంటుంది. ప్లస్ ఇదిగోండి ఇక్కడ నాట్స్ వస్తాయి, కట్టుకునే టైపు frills వస్తాయి, హై నెక్ వస్తుంది, three by fourth night three by fourth hands అనేది వస్తాయి.
okay
ఇది కూడా అంతే అండి, price three eighty five, three eighty five rupees.
three eighty five.
మీకు colour chart చాలా ఉంటాయండి.
Okay
డైరెక్ట్ విజిట్ అవ్వండి, లేదా వీడియో కాల్లోకి రండి. రెడీ టు పే అయితేనే కాంటాక్ట్ అవ్వండి.
ఓకే okay కొత్త మోడల్ అండి, మనం already.
ఇవాళ న్యూ మోడల్ చార్ట్ వచ్చింది మేడం. ఇందాక వైట్ అండ్ బ్లాక్ ఇందాక చూపిద్దాం అనుకున్నా కుదరలేదు నాకు.
Yes yes beautiful model అండి.
వైట్లో వైట్ అండ్ బ్లాక్లో వస్తే black and white ఉంటుంది.
Okay, only black and white, black white and black ఈ కాంబినేషన్ కావాలి అనుకున్న వారికి ఆ సూపర్ ఐటమ్ అనమాట.
సేమ్ కాస్ట్ మేడం. ఇందాక రౌండ్ నెక్లెస్ చూపించా టూ థర్టీ ఫైవ్, అదే కాస్ట్.
Two thirty.
కాకపోతే ఏంటంటే మాకు ఇలా కావాలని అడిగారు కస్టమర్, ఆ ఉద్దేశంతో ఇలా stitch చేసాము.
Okay okay excellent, బాగుంది నిజంగా, థాట్ కూడా బాగుంది.
ఆ ఉద్దేశంతో మళ్ళీ చూపిస్తున్నాం మీకు. ఇదిగోండి చార్ట్ ఇలా ఉంటుంది,
ఆహా, okay, only black and white combination.
colour chart. మీకు ఫుల్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి మా దగ్గర. మీకు అది ఇదని ఏం లేదు, మీకు నచ్చిన కలర్ తీసుకోండి. మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ అనేది తీసుకోవాలి అంతే.
ఓకే,
మీకు ఏ మోడల్ కావాలి నైటీ అనేది మా దగ్గర థర్టీ ఫైవ్ తీసుకుంటే మీకు ఇప్పుడు చెప్పిన ప్రైజెస్ ఏదైనా వస్తుంది,
డిస్ప్లే అవుతున్న ప్రైజెస్ అనేది తీసుకోవచ్చండి. లేదు మాకు సింగిల్ కావాలి, టూ కావాలి, ఫైవ్ కావాలన్నా available, but price variation ఉంటుందండి.
వేరియేషన్ అయితే ఉంటుంది. మన దగ్గర ఆల్పెన్ ప్రీమియమ్స్లో వస్తే ఇదిగోండి ఎంబ్రాయిడరీ వస్తుంది, ఫ్రంట్ లేస్ వస్తుంది, front and back open, frills వస్తాయండి నీట్గా.
Okay ఓకే ఓకే
హైట్ కూడా వస్తుందండి. ఇది ఎక్సెల్ విత్ పాకెట్ వస్తుంది,
okay side pocket
side pocket compulsory వస్తుంది. ఇవి వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడితే క్యాట్లాగ్ ఐటమ్. మీకు ప్రతిదానికి ఇలా క్యాట్లాగ్ వస్తుంది, ప్రతి ఫోటోకు మీకు క్యాట్లాగ్ వచ్చి వస్తుంది.
five hundred rupees. ఆహాహా, ఓకే,
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
నైస్.
అదే మోడల్లో మీకు బటన్ కూడా వస్తుంది. ఇప్పుడు అది ఫ్రంట్ అండ్ బ్యాక్ open వచ్చింది కదా, కొంతమంది ఫ్రంట్ అండ్ బ్యాక్ వద్దు హై నెక్ కావాలని అడుగుతారు.
ఓకే, ఆహా
హై నెక్ అంటే మీకు హై నెక్ వచ్చి త్రీ బటన్స్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వస్తుంది, విత్ పాకెట్స్ వస్తాయి, ప్రిల్స్ వస్తాయండి నీట్గా.
ఆహాహా, నైస్ నైస్.
ఇది ఎన్నాళ్ళైనా అలానే ఉంటాయి.
ఓకే ఓకే,
మీకు అదేంటిది స్టీ షింక్ అయిపోవడం కానీ కలర్ షేడ్ అవడం కానీ ఏమి ఉండదు, అంతే.
మీకు బోర్ కొట్టి పక్కన పెట్టేయడమే.
దాంతో body smoky elastic model వస్తుంది, dress model chart.
okay, ఆహా, nice nice.
ఇందాక మీకు కాటన్లో ఇచ్చాము ఒకటి, అదే మోడల్ ఆల్పెల్లో వస్తుంది.
Yes, okay, five hundred.
దీని ప్రైస్ కూడా అంతే అండి, Five hundred.
Okay,
మీకు ఎల్ ట్యాగ్ వస్తే ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, ఎక్సెల్ ట్యాగ్ అయితే five hundred, thirty rupees variation పెరుగుతుంది.
five thirty rupees. Size పెరిగే కొద్దీ థర్టీ యాడ్ అవుతుంది.
ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి థర్టీ Rupees variation.
Okay ఓకే,
ఇలా మీకు క్యాట్లాగ్స్ వస్తాయండి.
ఇది కలర్ చార్ట్ ఇలా ఉంటుంది, క్యాట్లాగ్ వస్తుంది.
ఓకే, మంచి డార్క్ కలరే వస్తుందండి చాలా వరకు.
మెయిన్ డార్కేనండి, దీనిలో లైట్ చార్ట్ అనేది ఉండదు అసలు.
ఓకే ఓకే, డార్కే వస్తుంది.
మెయిన్ డార్క్ చార్టే మెయిన్ ఇంపార్టెంట్గా వస్తాయి వీటిలో.
Nice nice.
ఎక్కడో ఒకటి రెండు వస్తాయి కానీ రాగానే వెళ్ళిపోతాయి అవి, అడుగుతారు ఎమ్మటి లాగా తీసేసుకుంటారు.
Okay super.
మీకు మళ్ళీ చెప్తున్నాను, మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. ఓన్లీ హోల్సేల్ పర్పస్ వీడియోనే మేడం ఇది.
Okay
మన బ్రాంచ్ వచ్చి మళ్ళీ అడ్రస్ చెప్తున్నా, Vasavi market B block twenty four అండి. ఫస్ట్ లైన్లో ట్వంటీ ఫోర్ షాప్ అండి.
okay
రెడీ టు పే అయితే కాంటాక్ట్ అవ్వండి. Three sixty five days exchange మాత్రం ఉంటుంది. వన్ బిల్కి one time exchange, bill compulsory noted madam.
okay okay compulsory.
Bill photo తీసుకొస్తాము అలా కాదండి, బిల్ తీసుకురండి, ఎందుకంటే మాకు ఉంటుంది ప్రాబ్లమ్స్, మైన బ్రాంచెస్ కదా, అందుకు ఆ ఉద్దేశం.
Okay okay ఓకే. సో కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అండి. ఈ రోజు వీడియో కూడా సూపర్ వీడియో అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామా? Thank you so much for watching.